అదృష్టాన్ని ఆకర్షించే శనివారం ప్రత్యేక మంత్రం ఈ విధంగా జపించండి. మీ జీవితంలో అదృష్టాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? ధనం, ఆరోగ్యం, శుభ ఫలితాలు మీవైపు రావాలని ఉందా? శనివారం ఉదయం ఏడు గంటలకు ఒక మహాశక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే మీ అదృష్టం మారిపోతుంది. ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే ఈ మంత్రం ఎలా జపించాలి, ఎప్పుడు చేయాలి, దాని ప్రయోజనాలు ఏంటి అన్నీ చెబుతాను. శనివారం విశిష్టత. శనివారం శని దేవునికి, కుబేరునికి, హనుమంతునికి ప్రీతికరమైన రోజు. శని గ్రహం మన జీవితంలో అదృష్టం, దారిద్ర్యము, కష్టాలను ప్రభావితం చేస్తుంది. శనిదోషం ఉన్నవారు, వ్యాపారం సరిగ్గా నడవని వారు, ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఈ మంత్రాన్ని తప్పకుండా జపించాలి. శనివారం ఉదయం ఏడు గంటలకు మంత్రాన్ని జపిస్తే శని ప్రభావం మారిపోతుంది, అదృష్టం కలుగుతుంది. శక్తివంతమైన మంత్రం. ఉదయం స్నానం చేసి పసుపు, కుంకుమ, నువ్వుల నూనెతో దీపం వెలిగించి, నల్లని వస్త్రం ధరించి ఈ మంత్రాన్ని జపించాలి. మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం శనైశ్చరాయ నమః ఇరవై ఒకటి సార్లు జపించాలి. ఈ మంత్రాన్ని శనివారం ఉదయం ఏడు గంటలకు శుద్ధ మనస్సుతో, భక్తితో జపిస్తే శని దోషం తొలగి అదృష్టం మీవైపుకు చేరుకుంటుంది. ఈ మంత్రం వల్ల కలిగే లాభాలు: అదృష్టం, ధనం, సమృద్ధి పెరుగుతాయి. శని దోషం తగ్గుతుంది. జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి. ఆర్థికంగా సమస్యలు ఎదుర్కొంటున్న వారికి ధన ప్రవాహం పెరుగుతుంది. వ్యాపారం, ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. కుటుంబ సమస్యలు తగ్గి సంతోషకరమైన జీవితం ఉంటుంది. పాయింట్. mantra జపించే విధానం మరియు ప్రత్యేక సూచనలు. శనివారం ఉదయం ఏడు గంటలకు మంత్రాన్ని జపించాలి. నల్లని వస్త్రం ధరించాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగించి శనిదేవుని ఆరాధించాలి. హనుమంతుని ఆరాధన చేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. పేదవారికి దానధర్మం చేస్తే అదృష్టం రెట్టింపు అవుతుంది. ఈ మంత్రాన్ని ప్రతి శనివారం పాటించండి. జీవితంలో అద్భుత మార్పులు కనపడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇలాంటి శక్తివంతమైన మంత్రాలు తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.